Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, హిమాచల్ ప్రదేశ్లో Congress ప్రభుత్వం ఆ కుప్పకూలిపోతుంది సార్. అది బీజేపీ ప్రభుత్వం అయితే ఇన్వాల్వ్ అయ్యి ఇది కుప్పకూలేలా అయితే చేస్తుంది. మరి ఏం జరిగింది? మరి ప్రభుత్వం ఉంటుందా? పూర్తి స్థాయిలో నాశనం అయిపోతుందా సార్?
మామూలుగానే Congress కి ఇప్పుడు మూడు రాష్ట్రాల్లో మాత్రం అధికారం ఉంది. ఒకటి కర్ణాటక, తెలంగాణ, హిమాచల్ ప్రదేశ్.
ఉమ్.
ఆల్రెడీ రెండు మధ్యప్రదేశ్ అండ్ ఛత్తీస్గఢ్ రెండు కూడా చేజారిపోయినాయి. సో ఈ మూడిట్లో కూడా ఇప్పుడు కా బీజేపీ అస్థిరపరచడానికి ట్రై చేస్తుంది, దెబ్బ కొట్టడానికి ట్రై చేస్తుంది. ఎందుకంటే బీజేపీ లక్ష్యం ఏంటంటే ఎన్డీఏకి నాలుగు వందల వరకు మినిమం రావాలి, తాము సింగిల్ బీజేపీకి మాత్రమే మూడు వందల డెబ్బై దాటాలి అనేది టార్గెట్. రెండవది, Congress ని సమూలంగా నాశనం చేసేయాలి. Congress ముక్త్ భారత్ స్లోగన్ వాళ్ళది. Congress ని కంప్లీట్గా చేసేయాలి. ఎందుకంటే రీజనల్ పార్టీని ఎలా దెబ్బతీయాలో బీజేపీ పిహెచ్డి చేసింది. దాంట్లో రీజనల్ పార్టీని ప్రతి పార్టీని వాళ్ళు ఎలా అస్థిరన్న అస్థిరపరచాలి లేదా తమ కంట్రోల్లో పెట్టుకోవాలనేది బీజేపీకి తెలిసిపోయింది. Congress ని కంట్రోల్ చేయడం వాళ్ళ వల్ల కావట్లే. కాబట్టి Congress ని కూడా కంప్లీట్గా తుడిచిపెట్టేస్తే ఈ రీజనల్ పార్టీలు మన కంట్రోల్లో ఉంటాయి. ఆయా రాష్ట్రాల్లో ఒకవేళ గెలిచినా కూడా మన కంట్రోల్లో ఉంటాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉంది, రీజనల్ పార్టీలు మూడు ఉన్నాయి మెయిన్ పార్టీలు. ఈ మూడు కూడా బీజేపీ కంట్రోల్లో ఉన్నాయి. వైసీపీ బీజేపీ కంట్రోల్లో ఉంది, తెలుగుదేశం బీజేపీ కంట్రోల్లో ఉంది, జనసేన బీజేపీ కంట్రోల్. ఇక్కడ వీళ్ళు వీళ్ళు ఎన్ని కొట్టుకున్నా అక్కడ పోయేసరికి ముగ్గురు కూడా నమస్కారాలు సాష్టాంగ పడడంలో పోటీ పడతారు ముగ్గురు. సో ఈ సిచ్యువేషన్ని వాళ్ళు, అందుకని Congress ని వాళ్ళు భరించలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళు కొన్ని లాంగ్ పెండింగ్ హిడెన్ అజెండాస్ కొన్ని ఉన్నాయి. హిడెన్ కాదు, వాళ్ళు ఓపెన్గానే చెప్తారనుకో. కొన్ని హిడెన్ అజెండాస్ ఉన్నాయి, కొన్ని ఓపెన్ అజెండాస్ ఉన్నాయి. అంటే మొత్తంగా ఈ ఒకే దాని ఏమంటారు, ఒకే దేశమాత మాత్రమే ఉండాలా, రాష్ట్రాల మాత ఉండకూడదు. అంటే భారత మాత ఉండాలి తప్ప తెలుగు తల్లి, తెలంగాణ తల్లి, తమిళ తల్లి ఇలాగ ఉండకూడదు. భారత తల్లి మాత్రమే ఉండాలి. అంటే ఏంటి, ఒకే దేశం ఉండాలి, రాష్ట్రాలకు అధికారాలు ఉండకూడదు, రాష్ట్రాలకు సంబంధించిన అధికారాలంతా కూడా లాగేయాలి. భాష కూడా హిందీ భాషే మొత్తం దేశం అంతా మాట్లాడాలి. కాబట్టి మేము వన్ సింగిల్ నేషన్, ఎలక్షన్లు కూడా అన్ని రాష్ట్రాలతో పాటు నేషనల్ ఎలక్షన్లు ఒకేసారి జరగాలి. మెల్లమెల్లగా దీన్ని ప్రెసిడెంట్ రూల్లోకి తీసుకొచ్చేయాలి.
ఒకడే ఉండాలి ప్రైమ్ మినిస్టర్, ప్రెసిడెంట్ ఒకడే ఉంటాడు. ఇప్పుడు కూడా అలాగే జరుగుతుంది. ఆల్మోస్ట్ మోడీ ప్రెసిడెంట్ లాగే బిహేవ్ చేస్తున్నాడు. విత్ ఇన్ the పార్టీలో కూడా నో డెమోక్రసీ బీజేపీలో. ఇటువంటి ఒక సిచ్యువేషన్ తీసుకురావాలి. అట్లాగే ముస్లింలకు వ్యతిరేకంగా కొన్ని చట్టాలు తీసుకురావాలంటే కాన్స్టిట్యూషన్ చేంజ్ చేయాలి. ముఖ్యంగా సెక్యులర్ అనే పదాన్ని తీసి పడేయాలి కాన్స్టిట్యూషన్లోంచి, సెక్యులర్ అని ఉండకూడదు అనేది వాళ్ళకుండే బలమైన ఇది. అందుకని కాన్స్టిట్యూషన్ మార్చాలన్నా, తాము అనుకున్న ఇవి చేయాలన్నా కంప్లీట్గా ప్రతిపక్షం అనేది ఉండకూడదు అనేది బీజేపీకి ఉండే ఇది. ఇది డెమోక్రసీకి అతిపెద్ద ప్రమాదం. డెమోక్రసీ అంటేనే ప్రతిపక్షం ఉండాలి, భిన్నమైన అభిప్రాయాలకి స్కోప్ ఉండాలి, నిరసన తెలియజేసే హక్కు ఉండాలి, ప్రజలకు ప్రభుత్వాల్ని వ్యతిరేకించే హక్కు ఉండాలి, వ్యతిరేకంగా పోరాటాలు చేసే హక్కు ఉండాలి. ఇవన్నీ రాజ్యాంగాలు మనకు కల్పించింది. ఇప్పుడు వీళ్ళు వచ్చినాక అబ్సల్యూట్గా ఇటువంటి పౌరుల హక్కుల్ని కంప్లీట్గా కాలరాచే విధంగా బీజేపీ ప్లాన్ చేస్తుంది. ఆల్రెడీ ఎన్జిఓలను నడ్డి విరిచేసింది. ఒక లక్ష ఎన్జిఓలు ఉంటే దేశంలో వాటిలో దాదాపు ఇరవై ముప్పై వేల ఎన్జిఓల్ని తొక్కిపడేసింది. అంటే తమ్ ఏ రకంగా ఆయన మోడీ ఎప్పుడో రెండు వేల పద్నాలుగులోనే చెప్పాడు ఎన్డి ఎన్జిఓలను మేము అణచేస్తామని. అంటే ఎన్జిఓలు, పౌర సమాజం ఇదంతా కూడా కంప్లీట్గా తమ కంట్రోల్లో ఉండాలి, తమకు వ్యతిరేకంగా ఎవరు మాట్లాడడానికి లేదు. మాట్లాడే వ్యక్తులైతే జైలుకు పంపించి, మాట్లాడే సంస్థలైతే వాళ్ళని ఏదో ఒక చట్టం కింద వాళ్ళని తొక్కేసేయండి, వాళ్ళకి ఫండ్ రానియకుండా చేయండి, ఫారిన్ ఫండ్స్ ఇనే విధంగా వీళ్ళు చేస్తున్నారు. అందుకని Congress ప్రభుత్వాన్ని కంప్లీట్గా కన్ వాళ్ళ కంట్రోల్లోకి తీసుకోవాలంటే ఆ Congress ప్రభుత్వాన్ని విచ్ఛిన్నం చేసేయాలి అన్న పాలసీ ఉంది. దీని పేరు ముద్దుగా ఆపరేషన్ లోటస్ అని పెట్టారు. గతంలో మనం చూస్తే కర్ణాటకలో టూ థౌజండ్ నైన్టీన్లో ఇదే పని చేశారు, మధ్యప్రదేశ్లో టూ థౌజండ్ ట్వంటీలో చేశారు, గోవాలో అనేక సార్లు చేశారు, మహారాష్ట్రలో టూ థౌజండ్ ట్వంటీ టూలో శివసేనను చీల్చి, అటు శరద్ పవార్ పార్టీని చీల్చి ఇప్పుడు అక్కడ కోయిలేషన్ని చేశారు. ఇప్పుడు కొత్తగా హిమాచల్ ప్రదేశ్లో ఆపరేషన్ లోటస్ స్టార్ట్ అయింది. హిమాచల్ ప్రదేశ్ ఏంటంటే మొన్న ఏం జరిగిందంటే అక్కడ రాజ్యసభ సభ్యత్వం కోసం, రాజ్యసభ మెంబర్షిప్ కోసం వీళ్ళకి బలం లేకపోయినా నిలబెట్టి Congress లో నుంచి ఒక ఆరు మంది ఎమ్మెల్యేలని క్రాస్ ఓటింగ్ వేయించారు. సో మామూలుగా హిమాచల్ ప్రదేశ్ అసెంబ్లీలో మొత్తం అరవై ఎనిమిది సీట్లు ఉంటాయి నియోజకవర్గాలు, అందులో నలభై Congress కు ఉంది. అంటే అరవై ఎనిమిదిలో నీ ఆల్మోస్ట్ మెజారిటీ అయితే ఉంది. ఇరవై ఐదు బీజేపీ ఉంది, ముగ్గురు ఇండిపెండెంట్లు ఉన్నారు. ఇప్పుడు బీజేపీ ఏం చేసింది, ఆరు మందిని లాగేసింది. ఆరు మంది లాగేసేసరికి Congress బలం ఎంతకు పడిపోయింది, ముప్పై నాలుగుకు పడిపోయింది. సో వీళ్ళ బలం ఇప్పుడు ముప్పై, ఈ ఇండిపెండెన్స్ను కూడా కలుపుకుంటే వీళ్ళ బలం ముప్పై నాలుగు ఉంది, ఈక్వల్గా ఉంది. ఇప్పుడు Congress నుంచి ఒకటిట్లో వచ్చినా కూడా వీళ్ళ ప్రభుత్వం ఏర్పడే పరిస్థితి ఉంది. సో అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈ వీళ్ళ ఆరు మందిని ప్లస్ ఇంకొక ముగ్గురిని వీళ్ళు ఏం చేశారంటే బీజేపీ వాళ్ళు తమ అధీనంలో పెట్టుకొని హర్యానాలో పంచకుల అనే ఏరియాలో పెట్టేశారు వాళ్ళని. సో ఇప్పుడు వీళ్ళని ఫ్లోర్ టెస్ట్కి రెడీ ఛాలెంజ్ చేసింది బీజేపీ. ఈ సందర్భంగా విక్రమాదిత్య సింగ్ అనే ఒక మినిస్టర్ కూడా రాజీనామా చేశాడు. దాంతో Congress అధిష్టానం గబగబా మేల్కొని ఏం చేసిందంటే భూపేర్ భూపేందర్ సింగ్ హుడా, డికే శివకుమార్, భూపేష్ బఘేల్ వీళ్ళ ముగ్గురి టీముని అక్కడికి పంపించింది. వీళ్ళ ముగ్గురు ఆ మినిస్టర్తో మాట్లాడి ఆయన కన్విన్స్ చేశారు. అట్లాగే Congress లో ఇంకా రెబల్స్ కానికుండా చూసుకుంటున్నారు. యాక్చువల్గా సుఖ్వీందర్ సింగ్ సుఖ ఆయన చీఫ్ మినిస్టర్, ఆయన కూడా రిజైన్ చేస్తున్నాడనే వా వదంతులు వచ్చాయి. కానీ ఈ టీం వెళ్ళి కొంతవరకు ఇప్పుడున్న దీన్ని బలంగా పెట్టుకుంటున్నారు. ఈ ముగ్గురు, ఈ ఆరు మంది Congress ఎమ్మెల్యేలు ఎవరైతే క్రాస్ ఓటేశారో వాళ్ళతో కూడా కాంటాక్ట్లోకి వెళ్ళడానికి ట్రై చేస్తున్నారు. వాళ్ళ బంధువులతో, వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నారు. ఈ సంక్షోభం ఇలా ఉన్నప్పుడు వీళ్ళు ఏంటంటే బడ్జెట్ని ప్రవేశపెట్టారు. దీంట్లో అక్కడ గవర్నర్ ప్రతాప్ శుక్లా, ఆయన ఎట్లాగూ గవర్నర్ వీళ్ళ కంట్రోల్లోనే ఉంటారు కదా, ఆయన కోఆపరేట్ చేయకపోయినా స్పీకర్ కోఆపరేట్ చేశాడు. స్పీకర్ Congress స్పీకర్ కాబట్టి అలాగే వీళ్ళు బడ్జెట్ని పెట్టగలిగారు. బీజేపీ వాళ్ళు ఇరవై ఐదు మంది బయటకు వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే మూజువాని ఓటుతో బడ్జెట్ ఆమోదం జరిగింది. అందువల్ల ప్రస్తుతానికైతే Congress కి ప్రమాదం, తక్షణ ప్రమాదం కనిపించట్లేదు. కానీ బీజేపీ సైలెంట్గా ఉండే ప్రసక్తి అయితే లేదు. ఎందుకంటే వితిన్ the Congress లో కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఎప్పుడైనా ఏ పార్టీలైనా కూడా అబ్సల్యూట్ కంట్రోల్ ఆ పార్టీకి ఉండకపోవచ్చు, ఎందుకంటే వీళ్ళకి అబ్సల్యూట్ మెజారిటీ లేదు కాబట్టి. ఇది రాజ్యసభ సభ్యుల కోసం చేసింది. ఎందుకంటే రాజ్యసభలో వాళ్ళకి నూట ఇరవై ఒకటి మెజారిటీ అనమాట. వీళ్ళకి ఇప్పుడు బీజేపీకి తొంభై ఏడు ఉన్నాయి. అందుకని తాము మెజారిటీ రాజ్యసభలో కోలుకోవడానికి ఇప్పుడు మూడు రాష్ట్రాల్లో పదహైదు స్థానాల్లో జరుగుతూ ఉంటే పది స్థానాల్లో వీళ్ళు గెలిచారు. ఇలాగా కొన్ని ఉత్తరప్రదేశ్లోను, మహారాష్ట్రలోను, హిమాచల్ ప్రదేశ్లోను ఇటువంటి కొంత మ్యానిపులేషన్స్ చేసి బీజేపీ రాజ్యసభలో సభ్యత్వాన్ని పెంచుకుంటుంది. ఇదంతా లీగల్గా కరెక్టా అంటే లీగల్గా కరెక్టే, కానీ మోరల్గా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒక మెజారిటీ ఉన్న ప్రభుత్వాన్ని వాళ్ళని మ్యానిపులేట్ చేసో, ఆశ చూపో, వాళ్ళని తమ అధికారాన్ని చూపించి వాళ్ళని లాక్కోవడం అనేది మోరల్గా కరెక్ట్ కాదు. రేపొద్దున ఏ ప్రభుత్వం కూడా సుస్థిరంగా ఉండే పరిస్థితి బీజేపీ కల్పించట్లేదు. ఇప్పుడే ఇలాగ ఉంది, ఇంకా అబ్సల్యూట్గా వాళ్ళకి రేపొద్దున మూడు వందల డెబ్బై నాలుగు వందల సీట్లు వస్తే మన దేశం ఎలా ఉంటుందనే ఒక భయాందోళనలు అయితే ఉన్నాయి. ఆల్రెడీ వాళ్ళకి ఇష్టం వచ్చిన బిల్లులు పాస్ చేస్తున్నారు. ఉత్తరాఖండ్లో ఆ మధ్య పాస్ చేశారు బిల్లు. దాని ప్రకారం ఎవరైనా అమ్మాయి అబ్బాయి కలిసి ఉండాలనుకుంటే కూడా పోలీస్ పర్మిషను, స్టేట్ పర్మిషన్ తీసుకోవాలి, లేకపోతే వాళ్ళని అరెస్ట్ చేస్తారు. అంటే పౌరుల్ని క్రిమినలైజ్ చేసి క్రిమినల్స్గా మార్చే బిల్లులు చాలా రాబోతున్నాయి. ఆల్రెడీ ఒక రాష్ట్రంలో వచ్చింది, అది అన్ని రాష్ట్రాల్లో కూడా ప్రవేశపెట్టబోతున్నారు. ఇది రాబోయే కాలంలో పౌరులకి కంప్లీట్గా స్వేచ్ఛని హరించడం, పౌర సమాజాన్ని తొక్కేయడం, మన తరపున పౌరుల తరపున ఇండివిజువల్స్, ముఖ్యంగా ఒక బలహీనుల తరపున పనిచేసే సంస్థలు, పౌర హక్కుల సంఘాలు కావచ్చు, ఎన్జిఓలు కావచ్చు, వాటిని అన్నింటిని కూడా తొక్కేయడం అనే ఒక ధోరణి కనిపిస్తుంది. దీంతోపాటు స్టేట్లకు ఉండే అధికారాన్ని, ఫెడరల్ స్ట్రక్చర్ మన రాజ్యాంగంలో ఉంటుంది, ఆ ఫెడరల్ స్ట్రక్చర్ని తొలగించి దీన్ని ఒక యూనియన్ గా మార్చేసి కేంద్రం స్ట్రాంగ్ సెంటర్ ఉండడం, ఒక ప్రెసిడెంట్ రూల్ లాగా చేయడం అనేది వీళ్ళ ఆబ్జెక్టివ్. దానికి అనుకూలంగా ఆపరేషన్ లోటస్ని అమలు చేస్తూ ఉంది.
Okay sir, thank you so much.